Hi everyone, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ వీడియోస్ ఇట్లా మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఈ వీడియోలో అయితే నేను కంచి కామాక్షి అమ్మవారిది పదహారు శుక్రవారాలు అయిపోయి, సో ఇది లాస్ట్ శుక్రవారం అనమాట. పదహారు శుక్రవారం నేను ఎలా పూజ చేసుకున్నానో సింపుల్గా అనేది మీతో షేర్ చేసుకుంటాను. అండ్ కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే వాళ్ళకి నా కంటెంట్ నచ్చితే మాత్రం like, share and subscribe. And like ఇచ్చేటప్పుడు పక్కన హైప్ అనే ఒక ఆప్షన్ వస్తుంది, అది కూడా ప్రెస్ చేస్తే నా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో ఈ వీడియోలో సింపుల్గా నేను పూజ ఎలా చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటానండి. నేనైతే ముందు రోజు ఇట్లా ముగ్గు అంతా ఇంటి ముందు పెట్టేసుకున్నాను. ఎందుకంటే నెక్స్ట్ డే లేచి ఇవన్నీ చెయ్యాలి అని అంటే అది అయ్యే పనే కాదు. సో అందుకనే ముందు రోజు అయితే అలా ముగ్గు పెట్టేసుకొని దేవుడి రూమ్లో కూడా నీట్గా ఇలా సర్ది పెట్టుకున్నాను అనమాట. అన్ని సామాన్లన్నీ వాష్ చేసుకొని ఆ రూమ్ అంతా క్లీన్ చేసుకొని అయితే పెట్టుకున్నాను. సింపుల్గానేనండి, పెద్ద ఏమీ హడావిడి ఏమీ లేదు. సో ముందు రోజు అన్నీ ఇలా చేసి పెట్టుకుంటే నెక్స్ట్ డేకి ఏంటంటే మనం లేచిన వెంటనే ఇంకా ఇల్లు కొంచెం అలా ఒత్తేసి పూజ స్టార్ట్ చేయొచ్చు. బట్ మా పిల్లలకి స్కూల్ ఉన్నది, సో నాకు ఇంకా కుదరలేదనమాట, లేట్ అయ్యింది. నెక్స్ట్ డే లేచాను, లేచేసి ఫ్రెష్ అప్ అయ్యేటప్పటికి క్వార్టర్ టు సిక్స్ అయ్యింది. బయట చూస్తుంటే ఎంత చీకటిగా ఉంది తెలుసా అండి, క్వార్టర్ టు సిక్స్ కూడా చాలా చీకటిగా ఉంది. నార్మల్గా అయితే ఈ టైంకి వెలుగు వస్తుంది. ఎర్లీగా లేద్దాం అనుకున్నాం, కానీ హైదరాబాద్లో ఎంత చలి ఉన్నదంటే అసలు చెప్పలేమన్నమాట. విపరీతంగా ఉందండి చలి, అది ఫేస్ చేయడం కష్టం అవుతుంది. ఈ మాత్రానికైనా అనుకోవచ్చు మీరు, ఒక్కొక్కరి బాడీ కండిషన్ ఒక్కొక్కలా ఉంటుంది కదా. నేను ఎక్కువ చలి అంటే నాకు కొంచెం భయం, భయం అంటే కొంచెం డ్రౌజీనెస్ ఎక్కువైపోతుంది, ఎర్లీ మార్నింగ్ లేవలేకపోవడం ఇట్లా అన్నీ ఉంటాయన్నమాట. సో ఇంకా అదంతా అయిపోయాక కిచెన్లో అన్నీ ముందు రోజే నీట్గా చేసి అయితే వాష్ చేసి పెట్టేసుకున్నాను. ఏ పూజ అయినా సరే ఎవరివైనా సరే చేసే పది పని ఇదే కదా. మెయిన్ కిచెన్ క్లీన్గా ఉంటే ఆటోమేటిక్గా ఇల్లంతా క్లీన్ అయిపోతుందండి, నిమిషంలో కూడిన పని అది. బట్ కిచెన్ అనేది మెయిన్ నీట్గా ఉండాలి. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి ఫస్ట్ అయితే నిత్య దీపారాధన అంటారు కదా, అది భగవాన్ దగ్గర అయితే నేను పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే ఆ దీపం పెట్టేసుకున్నాను. ఇంకా వంట చేయాలి కదా పిల్లల కోసం అయితే, వాళ్ళకి ఈరోజు చిల్డ్రన్స్ డే కదా, సో అంటే ఫ్రైడే చిల్డ్రన్స్ డే కదా, స్కూల్ ఉండదేమో అనుకున్నాను. బట్ నైటే చెప్పారు స్కూల్ ఉన్నది అండ్ ఫుల్ డే కూడాను. సో ఇంకా నాకు అవ్వదులే అంటే దీపం పెట్టాలి, మళ్ళీ ఫుడ్ దగ్గరికి పరిగెట్టాలి, నాకు అట్లా పూజ చేయబుద్ధి కాదండి. ప్రశాంతంగా కూర్చొని చెయ్యాలి అని అనిపిస్తుంది అనమాట పూజ. అందుకని నిత్య లేచిన వెంటనే కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి నిత్య దీపారాధన చేసేస్తాను. తర్వాత ఇంట్లో వంట అంతా చేసేసి పిల్లల్ని స్కూల్కి పంపించేశాక అప్పుడు ప్రశాంతంగా కూర్చొని అయితే పూజ చేస్తాను. నాకు కంగారు కంగారుగా హడావిడిగా చేస్తే ఎందుకో పూజ చేసే ఫీలింగ్ అనేది అయితే అసలు ఉండదు. సో దీపారాధన చేశాక బయట కూడా ఇంకా గుమ్మం దగ్గర దీపాలు పెట్టుకొని తులసమ్మ దగ్గర దీపం పెట్టుకొని ఇట్లా కొంచెం ఇంటి ముందంతా ధూపం వేసుకున్నాను. అండ్ ఇంట్లో కూడా కొంచెం ధూపం వేసానులేండి, ఎందుకంటే చాలా ఎక్కువ ధూపం వస్తుంది. ఇది పెద్ద ధూప్ స్టిక్ అండ్ నాకేంటంటే ఆ బ్రీతింగ్ చాలా ఇబ్బంది అవుతుందండి. అందుకనే మ్యాక్సిమం బయట వేసాక దూరం దగ్గర అంత ఎలాగానో ఫ్రైడే కదా అనేసి దూరం దగ్గర అంతా వేసాక అప్పుడు ఇల్లంతా ఒకసారి వేసాను. ఎందుకంటే మనం ఎంత పూజ చేసినా సరే ఈ ధూప్ స్టిక్ స్మెల్ అనేది మనకి ఆ పూజ చేసిన ఫీల్ అనేది వస్తుంది కదా. సో అట్లాగే ఇల్లు ఇక్కడ ఫ్లవర్స్ అంటారా, ఇది నాకు ఇంకా అదొక పిచ్చి అంటారో హాబీ అంటారో తెలీదు. ఆ టీవీ ఏరియా దగ్గర అయితే ఇలా నీట్గా ఉంచుకుంటాను. ఒక విషయంలో మా పిల్లల్ని చాలా మెచ్చుకోవాలండి, వాళ్ళు పాపం అస్సలు పాడు చేయరు. నార్మల్గా అయితే చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే ఇలా నీట్గా ఉంచుకోవడం అస్సలు కుదరదు, ఎందుకంటే తారుమారు చేసి పడేస్తారు. మా పిల్లలు ఎప్పుడో రేరుగా అలా చేస్తారే తప్ప మ్యాక్సిమం అలా చేయరండి. అమ్మ సర్దుకున్నారు కదా అని అయితే వదిలేస్తారు. చీకట్లో ఇలా దీపాలు ముగ్గు చాలా బాగున్నాయి కదా, బట్ ఎవ్రీడే పెట్టలేమండి. ఎవ్రీడే రోబోలాగా ఒకే టైంకి ఒకే పనిలోనంటే కష్టం, అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి. ఇంకా పనులన్నీ అయిపోయాక అంటే నిత్య దీపారాధన చేసేసి బయట దీపం తులసమ్మ దగ్గర దీపం పెట్టేసి అయితే వంట చేసడం ప్రిపేర్ చేస్తాను. వంట అయితే ప్రిపేర్ చేస్తాను. పిల్లలకి యాపిల్స్ పపాయ కట్ చేసేసి ఇంకా టిఫిన్ ఏమో ఉప్మా చేస్తాను. దేవుడి ప్రసాదం కోసం కొంచెం సేమియాను లెమన్ రైస్ చేశాను. అండ్ ఇది మా డాడీ కంబల్లేండి, కాఫీ ఇవన్నీ లేండి. ఇంకా అంటే ప్రసాదం ఎక్కువేం చేయలేదు, లెమన్ రైస్ను పాయసం చేశానులేండి అంతేని. పిల్లలు ఉన్నారే, ఎన్ని పూజలు ఉన్నాయి ఎన్ని ఉన్నాయి ఎక్కడొక్కడ పెట్టేస్తారు. ఇంకా అవి సర్దుకునేసరికి సగం పని అవుతుంది. ఇంకా వీళ్ళకి బాక్సెస్ అన్నీ ప్రిపేర్ చేసి ఇంకా ఎవరి పని వాళ్ళు వెళ్ళిపోయాక అప్పుడు నేను ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఒక ఎయిట్కి అలా అయితే స్టార్ట్ చేస్తానులేండి. ఇద్దరు పిల్లలు ఎయిట్కి వెళ్ళిపోతారు, ఎందుకంటే ఇంకా తప్పదండి. చెప్పాను కదా, మేబీ నాలా ఆలోచించే వాళ్ళు అట్ ఉంటారు, ఉండకపోవచ్చు. కొంతమంది ఏంటంటే ఇంకా ఎర్లీగా లేచి పూజలు చేస్తారు, నేను అలా చేయలేను. ఒక్కొక్కరి బాడీ బట్టి వాళ్ళు చేసుకుంటారు కదా. ఆలు ఇల్లు చేస్తున్నారని మన హెల్త్ని పాడు చేసుకొని ఎర్లీ మార్నింగ్ లేచేసి చేయడం ఎందుకో కరెక్ట్ కాదని అయితే నాకు అనిపిస్తుంది. సో ఫైనల్గా అయితే నేను కింద అయితే నీట్గా మట్టితో నీట్గా అలా రౌండ్ చప్ రౌండ్ అప్ చేసేసి వరి పిండితో ముగ్గు పెట్టుకున్నాను. నేను ఎప్పుడు కూడా దేవుడి దగ్గర వరి పిండితోనే ముగ్గు పెట్టుకుంటాను. బయట అయితే నార్మల్ ముగ్గు పిండితో పెడతాను, కానీ ఇంట్లో మాత్రం వరి పిండితో ముగ్గు పెట్టుకొని దాని మీద ఒక ప్లేట్ పెట్టి దాని మీద ఒక పీట లాగా పెట్టి దాని మీద కామాక్షి దీపాన్ని అయితే పెట్టుకున్నాను. నేను ఫ్లవర్స్ లేనప్పుడు నాకు యూజ్ అవుతుందని ఇలా బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదండి, మనకి చాలామంది వాయనం కింద ఇస్తారు కదా, వాటిని కట్ చేసి ఇట్లా గార్లాండ్ లాగా పువ్వులు దండలాగా గుచ్చుకున్నాను అనమాట. సో అదే ఈరోజు నాకు బాగా యూజ్ అయింది, ఎందుకంటే ఫ్లవర్స్ అస్సలు లేవు. ఫిఫ్టీ రూపీస్ పెట్టి కొంటే జస్ట్ పిడికుడు అంటే పిడికుడు ఫ్లవర్స్ వచ్చాయి. ఈసారి మార్కెట్కి వెళ్ళడానికి కుదరలేదని ఇంకా నేను ఫిఫ్టీ రూపీస్ ఫ్లవర్స్ తీసుకున్నాను. సర్లే ఏముంది, ప్రతిదీ ఇంకా మనం అంటే ఇంట్లో ఒక పూజ అంటే చాలండి, మనం ఎంత సింపుల్గా చేసుకున్నా సరే దానికి ఖర్చు అవుతుంది, అంటే వేల మీద ఖర్చు అవుతుంది. చిన్న పూజ కానీ వేల మీద ఖర్చు అవుతుంది. ఒక వంద రూపాయలు పెట్టి ఫ్లవర్స్ కొంటే కనీసం రెండు పిడికిళ్ళు ఫ్లవర్స్ అయితే రావండి. అలాగని మార్కెట్కి వెళ్దామంటే అది వెళ్ళి రావడానికి మూడు గంటలు అవుతుంది. ఒక కొబ్బరికాయ కొనుక్కుందాం అంటే కోకోనట్ ఏంటో ఈ మధ్యన మరీ దారుణం, హండ్రెడ్ రూపీస్ అయిపోయింది అది. అండ్ ఆయిల్, ప్రసాదాలు ఇవన్నీ ఆటోమేటిక్గా కంటికి కనిపించిన ఖర్చు అండి. అసలు టౌన్లో పూజలు అంటే చాలా ఖర్చు. సో ఇంకా మా వారిని కూడా ఇబ్బంది పెట్టకుండా ఉన్నంతలో అయితే సింపుల్గా చేసుకున్నాను. ఇది సిక్స్టీన్త్ వీక్, లాస్ట్ వీక్ కనుక సిక్స్టీన్ దీపాలు, పదహారు దీపాలు అయితే పెట్టుకోవాలి. మట్టి ప్రమిదల్లోనే దీపాలు అయితే పెట్టుకున్నాను. నేను ఇది కంచి కామాక్షి టెంపుల్కి వెళ్ళాను. అప్పటి నుంచి మనసులో ఎందుకో ఈ వ్రతం చేసుకోవాలి చేసుకోవాలి చేసుకోవాలనండి. ఏదో కోరికలు కోరేసుకొని చేసుకునే వ్రతం కాదు, ఎందుకో చెయ్యాలనిపించేసింది, ఇంకా సరేలే చేసుకుందామని. అండ్ ఇంకో విషయం చెప్పేదా, మనకి ఏమైనా పూజలు చేసుకోవాలనుకుంటే ఇదే కరెక్ట్ ఏజ్ అండి. ఎందుకంటే ఓల్డ్ అయిపోయాక అస్సలు చేయలేము, ఇంకా బాధ్యతలు వచ్చేస్తాయి అన్నమాట. ఓపిక ఉండదు, తల నిండా ఏవేవో ఇంట్లో విషయాలు, ప్రాబ్లమ్స్ ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి. అండ్ మనకు కూడా ఒక వయసు అయితే చాదస్తం వచ్చేస్తుంది. సో ఇదే కరెక్ట్ ఏజ్ అసలు. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక చక్కగా మనకి తెలిసినంతలో పూజ చేసుకుంటే బెస్ట్. పూజ అంటే ఖర్చుతో కూడిన పనే, బట్ నేనైతే పెద్దగా ఖర్చు పెట్టనండి. నేను వ్రతం స్టార్ట్ చేసిన ఫస్ట్ డే కోకోనట్ కొట్టాను, అండ్ లాస్ట్ డే ఇప్పుడు కోకోనట్ కొడుతున్నాను. ప్రసాదం ఎవ్రీ ఫ్రైడే అయితే చేసేదాన్ని. జూలైలో స్టార్ట్ చేశాను ఈ వ్రతంని, అండ్ ఇప్పటికీ కంప్లీట్ అయిపోయింది. కార్తీకం శుక్రవారంలోనే కంప్లీట్ అయిపోయింది. చాలా హ్యాపీ అసలు. అండ్ ఇంకో విషయం ఏంటంటే
నేను పూజ ఎలా చేసుకున్నాను అనేది సింపుల్గా మీతో చెప్తానండి. ఫస్ట్ అయితే నేను యథాప్రకారంగా పైన అంటే ఎవ్రీడే నేను దత్తాత్రేయ స్వామిది, శివయ్యది, వెంకటేశ్వర స్వామిది, అమ్మవారిది చిన్న చిన్న శ్లోకాస్ అయితే చదువుకుంటాను. ఫస్ట్ నేను ఆ మూ అవన్నీ శ్లోకాస్ అయితే ఫస్ట్ చదువుకుంటాను. చదువుకున్నాక గణపతి పూజ, గణపతి పూజ అంటే ధూపం, దీపం, నైవేద్యం, హారతి అంతేనండి. ఆ మాత్రం గణపయ్యకి పూజ చేసేసాక ఇంకా అమ్మవారిది అనమాట. అమ్మవారి పూజ కూడా చాలా సింపుల్గానే చేస్తానండి. ఫస్ట్ అయితే చిన్న శ్లోకం చదువుకుంటాను, ఎందుకంటే కామాక్షి వ్రతంది ఎక్కడ ఏమి బుక్ అయితే నాకు ఉండదని నేను అనుకుంటున్నాను, మరి ఉంటుందేమో నాకు తెలియదు. ఉంటుందని అంటే మాత్రం నాకు ప్లీజ్ కామెంట్ చేసి అయితే చెప్పండి. సో షోడోపచార పూజ అంటారు కదా, అది చేసుకుంటాను. అమ్మవారిది అష్టోత్తర శతనామావళి ఉంటుంది కదా, అది చదువుకుంటాను. అండ్ స్తోత్రం చదువుకుంటాను. అండ్ దాని తర్వాత నాకు టైం ఉంటే మార్నింగ్ చదువుతాను, లేదంటే ఈవినింగ్ అండి. అదేంటంటే ఖడ్గమాల, లలిత దేవిది ఉంటుంది కదా, లలితా చాలీసా అండ్ మణిద్వీప వర్ణన, ఈ మూడైతే కంపల్సరీగా చదువుకుంటాను. ఇదేనండి పూజ. దాని తర్వాత ఇంకా హారతి ఇచ్చేస్తానమాట. మీకు నా ఏ వీడియోలో కూడా పూజ స్టార్టింగ్లో చూపిస్తాను, మళ్ళీ హారతి ఇచ్చేటప్పుడే చూపిస్తాను. ఎందుకంటే మధ్యలో ఏమి నేను వీడియో షూట్ చేయనండి. ఎందుకంటే పూజ అనేది చాలా ప్రశాంతంగా చేసుకోవాలి, ఎట్లాంటి డిస్టర్బెన్స్ లేకుండా అని అయితే అనుకుంటాను. అందుకనే నేను వీడియో అస్సలు తీయను. ఫ్లవర్స్ చూసారు కదా, చాలా తక్కువ ఉన్నాయి. సో ఇంతే నా పూజ అండి. ఇదే విధంగా నేను పదహారు శుక్రవారాలు చేసుకున్నాను. నైవేద్యాలు ఉండాలి, నీట్గా డెకరేషన్ చేసేయాలి, ఎక్కువ ఖర్చులు పెట్టేయాలి, వీటి వెనకాతలైతే నేను అస్సలు పరిగెత్తను. అండ్ యూట్యూబ్లో కూడా వాళ్ళు ఎలా చేసేస్తున్నారు, వీళ్ళు ఎలా చేస్తున్నారు అనేది కూడా చూడండి. నేను నందూరి గారిని, నిజం చెప్పాలంటే నేను నందూరి గారిని ఫాలో అవుతాను. అది లేదు ఇది లేదు అని కాకుండా నాకు చెయ్యాలి అని అనిపిస్తే మనస్ఫూర్తిగా మినిమం ఖర్చుతో చేసుకుంటానండి. అందుకే మా వారు కూడా ఎప్పుడు నాకు అడ్డు చెప్పరు. నేను అతను అస్సలు ఇబ్బంది పెట్టాను. ఎందుకంటే వాళ్ళకు ఉండే ఖర్చులు వాళ్ళకు ఉంటాయండి. మనం ఓపెన్ అయిపోతాము, పాపం వాళ్ళు అస్సలు ఓపెన్ అవ్వరు. ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లల స్కూళ్ళు, ఇంట్లో ఖర్చులు, ఇంకా దీంతో పాటు మనం పూజలు ఖర్చులు అంటే వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. ఇది జస్ట్ నా ఒపీనియన్ అంతే. అందుకనే నేను అతన్ని ఇబ్బంది పెట్టకుండా తక్కువలోనే ఒక మహా అయితే ఒక టూ త్రీ హండ్రెడ్ అంతేనండి, దీంట్లోనే చేసుకుంటానన్నమాట. సో ఈ విధంగా నాది కామాక్షి అమ్మవారు దయతో పదహారు శుక్రవారాలు కామాక్షి అమ్మవారి వ్రతం అయితే కంప్లీట్ అయింది. I hope నేను అంత బాగా చేశానని అయితే అనుకుంటున్నాను. బట్ నేను ఏమైనా మిస్టేక్ చేస్తుంటే మాత్రం ప్లీజ్ కామెంట్ చేసి అయితే చెప్పండి. నేనైతే అలా చూస్తూనే ఉన్నాను అమ్మవారిని, నిజంగా కదా చాలా అందంగా అనిపించేశారండి. అండ్ ఈ కామాక్షి దీపం నేను తిరుపతిలో తీసుకున్నాను. వాళ్ళు ట్వెల్వ్ హండ్రెడ్ చెప్పారు, మేము ఎయిట్ హండ్రెడ్కి బార్గెనింగ్ చేసుకొని అయితే తీసుకున్నాం. ఇంకా నేనైతే ఫుల్ టైర్డ్ అయ్యాను అనమాట. మార్నింగ్ ఫైవ్కి లేచి పనులన్నీ చేసుకొని పిల్లలకి అన్నీ కుక్ చేసి వన్ పంపించి ఇల్లంతా నీట్గా చేసుకొని పూజ చేసేటప్పటికైతే ఇంకా ఫుల్ టైర్డ్ అయ్యాను. అండ్ నేను ఎప్పుడు కూడా వాయనం ఇవ్వలేదు, ఓన్లీ అమ్మవారికి తాంబూలం పెట్టేసేదాన్ని. అండ్ ఈరోజు అయితే ఇంకా అయిపోతున్నది కదా వ్రతం అనేసి ఒక ముగ్గురు ముత్తైదువులకి అయితే ఇద్దాం అనుకున్నాను. ఒక బ్లౌజ్ పీసు, ఆకు ఒక ఒక టూ బనానాస్, బ్యాంగిల్స్, ఒక టెన్ రూపీస్ కాయిన్ అంతేనండి. ఇంకా గిఫ్ట్లని, రిటర్న్ గిఫ్ట్లని అవి ఇవి అవేమీ లేదు. అండ్ ప్రసాదం చేసి పెట్టాను కదా అనేసి అయితే లెమన్ రైస్ కొంచెం ప్రసాదం అయితే చేసి ఇద్దాం అనుకున్నాను, అంటే ముగ్గురు ముత్తైదువులకును. సో ఇది నాది ఒక చిన్న వీడియో. I hope మీ అందరికీ నచ్చి ఉంటుంది. నచ్చి ఉంటే మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఎప్పుడు కూడా పూజ అయ్యేటప్పుడు నేను నీట్గా రెడీ అవుదాం అనుకుంటాను, బట్ ఎప్పుడు అవ్వలేను. ఒక చిన్న కుంకుమ బొట్టు పెట్టేసి డ్రెస్తోనే చేస్తానండి, ఎందుకంటే హడావిడి హడావిడి. Thank you very much for watching my videos. Like చేయండి అండ్ హైప్ కూడా చేయండి మర్చిపోకుండాను.